Hi friends, welcome to our channel Anu's Garden. ఈరోజు మనం చూస్తున్న ప్లాంట్ వచ్చేసి శంకు పుష్పాల చెట్టు అండి. ఈరోజు శంకు పుష్పాల చెట్టు ఇంత మొక్క ఇంత హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి, పువ్వులు ఇంత బాగా పుయ్యాలంటే ఏ టిప్స్ పాటించాలి అన్నీ పూర్తిగా వివరంగా చూద్దామండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. ఇక మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇదిగోండి, చూసారు కదండి శంకు పుష్పాల చెట్టు ప్రతి కొమ్మ దగ్గర కూడా ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్ కూడా కలర్ చూసారండి ఎంత బ్యూటిఫుల్గా మంచి కలర్ వచ్చింది. ఈ శంకు పుష్పాల్లోనే 2-3 కలర్స్ ఉంటాయండి. మన దగ్గర ఉన్నది బ్లూ కలరు. ఇంత డార్క్ కలర్లో రావాలంటే కూడా మనం ఏ ఫర్టిలైజర్స్ తీసుకోవాలో కూడా చూద్దామండి. ఇదిగోండి, నేను ఈ శంకు పుష్పాల చెట్టుని 8 ఇంచెస్ పాట్లో పెట్టుకున్నాను. 8 ఇంచెస్ పైన మనం ఏ సైజు పాట్లో అన్నా పెట్టుకోవచ్చండి. నేను దీనికి ఏంటంటే ఇంతకు ముందు నేను తెలియక దీన్ని షేడ్లో పెట్టానండి. షేడ్లో పెట్టినప్పుడు అసలు ఎటువంటి పువ్వులు కానీ ఏమీ రాలేదు. ఆకులు ఎల్లో కలర్లో వచ్చి రాలిపోయేవి. తర్వాత నేను దీన్ని డైరెక్ట్ ఎండలోకి షిఫ్ట్ చేసుకున్నానండి. షిఫ్ట్ చేసుకుని మొక్క మొత్తం ప్రూనింగ్ చేసేసి ఫర్టిలైజర్స్ అవి ఇచ్చుకున్నానండి. ఇచ్చిన తర్వాత ఇదిగోండి మొక్క ఇంత హెల్తీగా ఉంది. అసలు నేను ఏమేమి ఫర్టిలైజర్స్ ఇచ్చానో కూడా చూద్దామండి. ఇంకోటి బనానా పీల్స్ ఉంటాయి కదండి, బనానా పీల్స్ వాటర్లో నానబెట్టి ఆ ఫర్టిలైజర్ ఇచ్చానండి. మొక్క మట్టి మిశ్రమానికి వస్తానండి 50% గార్డెన్ సాయిల్, 30% కంపోస్టు, ఇసుక కొంచెం యాడ్ చేశానండి, వేపపిండి యాడ్ చేసుకుని కలుపుకొని పెట్టుకున్నాను. ఇది క్రీపర్ వెరైటీ అండి. మనం గనక ఇది క్రీపర్ వెరైటీగా కావాలి అనుకుంటే కనుక ఏదన్నా తాడేసి పైకి కట్టుకోవాలండి. నేను ఇలా బుషీగా ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటున్నాను. దీన్ని మనం సీడ్స్ ద్వారాగా కూడా పెంచుకోవచ్చండి. సీడ్స్ కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు మనం. ఫ్లవర్ ఉంది కదండి, దాన్ని ముందు మనం కట్ చేయకుండా అలా వదిలేస్తే అదే ఎండిపోయి విత్తనంగా మారుతుందండి. ఈ పువ్వులు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. టీ పెట్టుకొని తాగుతారు దాంతో. అలాగే ఈ మొక్క కూడా మన ఇంట్లో ఉంటే వాస్తు ప్రకారంగా కూడా చాలా మంచిదని చెప్తారు. వాస్తు ప్రకారంగా కూడా ఈ మొక్కను మనం ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇదిగోండి క్రేపర్స్ వస్తున్నాయి కదండి, ఇలా క్రేపర్స్ వచ్చి ఆ చిగురుల దగ్గర నుంచి ఇదిగోండి మొగ్గలు కనిపిస్తున్నాయా మీకు, అలా వచ్చి ఫ్లవర్ వస్తుందండి. ఆ ఫ్లవర్ను మనం కట్ చేసి యూస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.